నేను ఛార్జింగ్ పెట్టుకుంటే స్విచ్ బంద్ చేసి పెట్టి వెళ్ళిపోయినా. ఆడిపోయినాక ఇది ఆడ అనుకోకుండా నేను ఛార్జర్ పెట్టుకుపోయినా, ఆడ ఛార్జరే మార్చేసి.
మా నాయన పేరు ఆశప్ప, మాది గూరకొండ. అయితే కాళ్ళు ముఖం మొత్తం బాడీ మొత్తం వాసిండే. ఇక్కడ మామూలుగా దేవరకద్రలో ఇక్కడ చూపిస్తే కిడ్నీ ప్రాబ్లం అని చెప్పింది. ఇంక ఇదంతా కాదని వేరే తెలిసిన రెడ్డిని పట్టుకుంటే మామనార్కి ప్రీతి హాస్పిటల్కి తొలకపోయింది. అక్కడ రాజేందర్ సార్ అనే సారు తీసుకెళ్ళి మన ఫౌండేషన్ కింద ఆనే హాస్పిటల్ అడ్మిట్ చేయించి 3 రోజులు అక్కడనే ఉన్నాం. ఆడ మెడిసిన్లో 3 రోజులు అడ్మిట్ అయిన తర్వాత ఆ మెడిసిన్ అన్నీ వాడిన తర్వాత మంచిగా అయింది.
అంటే ఏమని చెప్పిండ్రు వాళ్ళు? ఏమైందని చెప్పిండ్రు?
మొత్తం ఊపిరితిత్తుల ఇక మొత్తం వాటర్ నీరు వచ్చిందని చెప్పింది.
ఓకే.
దాని నుంచి ప్రాబ్లం నుంచి మొత్తం బాడీ మొత్తం వాసింది అన్నారు. ఇంకా మూత్రంలో పైపు వేసి ఆ నీరు తీసేసినాక కొంచెం మంచి ఇప్పుడు హెల్తీగా ఉంది.
ఇప్పుడు ఎవరి దగ్గర చూపించారు మీరు?
మేము అక్కడ సార్ Adi Hanumanth Reddy Preethi kidney hospital Chandramohan sir ఇంకా రూప మేడం అని వాళ్ళ దగ్గర చూపించాము.
అదే hospital ఓకే. ఇప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు మంచిగా ఉంది సార్. ఆడ చూపించిన తర్వాత ఇప్పుడు మంచిగా అయింది. ఫౌండేషన్ కింద కూడా మాకు కొంచెం మేలు అయింది సార్. పైసలు కూడా కొంచెం తక్కువనే అయినాయి, తక్కువ ఖర్చుతోటి మంచిగా హెల్తీగా అయింది. మంచిగా పేదల కోసం ఇది ఒకటి బాగుంది, మంచిగా ఉంది అందరికి. కానీ దీన్ని అందరూ ఉపయోగించుకుంటే ఇంకా బాగుంటుంది.
ఓకే.
ప్రీతి హాస్పిటల్ నుంచి వస్తున్నాము. యాక్చువల్గా ఆల్మోస్ట్ ఇది 3 మంత్స్ నుంచి చేస్తున్నాము. ప్యూర్ ఫౌండేషన్. ప్యూర్ ఫౌండేషన్ ఏంటంటే మెయిన్గా ఈ విలేజ్ నాగారం విలేజ్, మామూలుగా ఈ విలేజ్లో మాకు హెల్త్ క్యాంప్ పెట్టి అవేర్నెస్ తెద్దామని చేస్తున్నాము. ఇది నార్మల్గా అవేర్నెస్ అంటే ఏంటంటే మేము కిడ్నీ హాస్పిటల్ నుంచి వస్తున్నాము. మెయిన్గా కిడ్నీకి సంబంధించిన టెస్టులు అవన్నీ ఇప్పుడు ఫ్రీగా చేస్తున్నాము. చేసి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే హైదరాబాద్ కూడా మా హాస్పిటల్కి రమ్మని ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తున్నాం. ఇంకోటి అంటే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మోకాలు నొప్పులు కానీ, మిగతా ప్రాబ్లమ్స్ కానీ, కడుపులో గాల్ బ్లాడర్ స్టోన్స్ కానీ, లేకపోతే ఈ త్రోట్ ఈఎన్టీ వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా, బీపీ ప్రాబ్లమ్స్ ఉన్నా, షుగర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ట్యాబ్లెట్స్ ట్రీట్మెంట్ ఇస్తున్నాం. బట్ ఆ స్పెషాలిటీస్ వాళ్ళకు కూడా మా దగ్గరకు వస్తే చూపించి ఫ్రీగా చేపిస్తున్నాం తెప్పించి. మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న విలేజ్ వాళ్ళకి అవేర్నెస్ తేవాలి, మా సర్వీసెస్ ఫౌండేషన్ నుంచి ఇద్దామని మేము.